హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back Rambhave Sastry kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను వచ్చి వంకాయ బఠానీతో కర్రీ చేద్దాం అనుకుంటున్నాను అండి. దానికోసం ముందుగా ఒక పావు కిలో వంకాయలు, నానబెట్టిన బఠానీ, టమాటా, పచ్చిమిరపకాయలు వీటన్నింటినీ కూడా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. అలా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, అలాగే మీరు సన్నగా తురుము పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేయండి. అలాగే మనం నానబెట్టుకున్న పచ్చి బఠానీని కూడా దీంట్లో యాడ్ చేయండి. వీటన్నింటినీ కూడా ఒకసారి తిప్పి కట్ చేసుకున్న వంకాయ ముక్కలను కూడా ఈ మిశ్రమంలో యాడ్ చేయండి. వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా కలపండి. కలిపిన మిశ్రమాన్ని అంతా కూడా లిడ్ క్లోజ్ చేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉంచండి. ఇవి కాస్త మగ్గేంత వరకు కూడా అన్ని వైపులా తిప్పుతూ లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. దీంట్లో పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, కాస్త ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేయండి. వీటన్నింటిని కూడా మళ్ళీ ఒకసారి బాగా కలపండి. ఇది లిక్విడ్ కర్రీ కావాలనుకునే వాళ్ళు కాస్త వాటర్ని పోసుకోండి. ఈ వాటర్ని పోసినాక ఒకసారి అంతా కూడా బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు బాగా ఉడికించండి. అంతే, ఎంతో టేస్టీ అయిన రుచికరమైన వంకాయ పచ్చి బఠానీ కర్రీ రెడీ.